ఆకాశవాణి అనంతపురం కేంద్రం. బొజ్జన్నకొండ రూపకం. రూపకల్పన శ్రీ కెకే మిశ్రా, నిర్వహణ శ్రీ ఆర్వి రమణమూర్తి.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
మన దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా భారతదేశాన్నంతటినీ ఏకఛత్రాధిపత్యం క్రిందకు తీసుకువచ్చిన తొలి చక్రవర్తి అశోకుడే. రాజ్యానికి వచ్చిన తొలి రోజులలో రాజ్యాభిలాష, రాజ్య విస్తరణ కాంక్ష, యుద్ధాసక్తి కలిగిన ఈ అశోకుని రాజ్యకాంక్షకు పరాకాష్ఠగా నిలిచింది కళింగ యుద్ధం. ఈ యుద్ధమే అశోక చక్రవర్తిని తరువాత రోజులలో శాంతి చక్రవర్తిగా మార్చివేసింది. తన ఖడ్గబలంతో ఎన్నో యుద్ధాలకు దారి తీయించిన అశోకుని మనసుని మెత్తబరిచి భారతావనికి శాంతి సందేశాన్ని అందింపజేసిన చక్రవర్తిగా మార్చివేసిన మతమే బౌద్ధ మతం. బుద్ధ భగవానుడు ఏ విధంగా బౌద్ధ మతాన్ని స్థాపించింది మన అందరికీ తెలిసిందే. ఈ బౌద్ధ మతం ఆంధ్రదేశంలో చాలా శతాబ్దాల పాటు విరాజిల్లింది. ఈ ప్రాంతానికి అంటే కళింగ ఆంధ్ర ప్రాంత విషయానికి వస్తే ఈనాటికి బౌద్ధ మత గొప్పతనాన్ని చాటి చెప్పే ఎన్నో చారిత్రక ఆధారాలు ఉన్నాయి. శ్రీకాకుళంలోని శాలిహుండం, విశాఖపట్నంలోని బొజ్జన్నకొండ ఇందుకు నిదర్శనాలుగా నిలుస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలోని వంశధార ఒడ్డున కొండపై నిర్మింపబడిన స్తూపం ఎంతో ఆకర్షణీయమైంది. ఆ రోజులలో కళింగపట్నం రేవుకు వచ్చే అందరినీ ఇది ఆకర్షిస్తూ ఉండేది. ఇక్కడ స్తూపంలో నిక్షిప్తమైన ధాతుపేటికలు స్ఫటికములతో చేయబడినవి. స్తూపాకృతిలో ఉన్న ఈ పేటికలందు స్వర్ణ పుష్పాలు కూడా లభ్యమైనాయి. ఇక బొజ్జన్నకొండ విషయానికి వద్దాం. బొజ్జన్నకొండ మరియు లింగాలకొండ అను నామాంతరములు కల ప్రాచీన బౌద్ధ స్థలం విశాఖపట్నం జిల్లాలో అనకాపల్లి రైల్వే స్టేషన్కు 2 మైళ్ళ దూరంలో ఉంది. 1907, 1908 సంవత్సరాలలో అలెగ్జాండర్ చే జరిపిన ఖనన పరిశోధనల యందు అనేక అవశేషాలు బయలుపడినవి. గుంటుపల్లి బౌద్ధారామం వల్లనే ఇది కూడా ప్రాచీన బౌద్ధుల గుహాలయములలో ఒకటిగా చెప్పవచ్చును. శిల్పములతో విరాజిల్లుతున్న ఈ గుహాలయము 3 అంతస్తులు గలది. చైత్యాలయ ద్వారభాగమున ధ్యాన సమాధిలో ఉన్న పురుష ప్రమాణము గల బుద్ధ విగ్రహం కలదు.
30 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు, 8 అడుగుల ఎత్తు గల ఈ గుహాలయము 2 అడుగుల చదరము గల కంటికి కనిపించే 16 స్తంభాలు ఆధారంగా నిలిచి ఉన్న రాతితో మలచబడింది. ఇక్కడ 4 అడుగుల ఎత్తుగల ఏకశిలా నిర్మితమైన స్తూపం ఒకటి ఆలయ మధ్య భాగాన ఉంటుంది. ఈ గుహాలయం పైభాగాన అంటే కొండ మీద ఇటుకలతో నిర్మితమైన స్తూపములు, చైత్యములు, బౌద్ధ భిక్షువుల నివాసయోగ్యములైన విహారాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ లభించిన హారతి శిల్పము వలన వజ్రయాన శాఖ మిక్కిలి ప్రాబల్యంతో ఉంది. ఇచ్చట గుహాలయ శైలి లభించిన ఇతర శిల్పాధారముల వలన సంఘారామము ఇచ్చట క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 6వ శతాబ్దం వరకు అత్యంత ప్రాముఖ్యంతో విరాజిల్లినదని చెప్పవచ్చును. ఈ విషయాలన్నింటిని గురించి తుమ్మపాల గ్రామంలో ఉంటున్న retired history lecturer Shri B Prasadarao గారు మనకు వివరిస్తారు.
ఇది అశోకుని కళింగ యుద్ధం తర్వాత భారతదేశంలో దక్షిణాదికి కూడా ఈ బౌద్ధ మతం వ్యాప్తి జరిగింది. అయితే ఈ బౌద్ధ మతం తరువాత తర్వాత శాతవాహనులు, చాళుక్యులు ఇటువంటి వాళ్ళందరూ కూడా బాగా వ్యాప్తి చేశారు. మొదట చాళుక్యుల కాలంలో ఈ బుద్ధన్న కొండ అనేటువంటి ఇక్కడ ఏర్పడిందని చెప్పి చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. అయితే ఈ బుద్ధన్న కొండ క్రమంగా బోధన్న కొండగా, తర్వాత తర్వాత ప్రజలు నానుడిలో బొజ్జన్న కొండగా మారింది. అయితే చాళుక్యుల కాలంలో ఏర్పాటైన ఈ బౌద్ధ స్తూపం, ఈ బౌద్ధ సంఘారామం వడ్డాది పరిపాలించినటువంటి మత్స్యవంశ రాజు అర్జునదేవ మహారాజు కాలంలో బాగా ఇది అభివృద్ధి చెందిందని చెప్పి మనకు తెలుస్తుంది. ఎందువల్లంటే ఆయన అనేక మంది రాజులను జయించి ఈ ప్రాంతంలో వడ్డాదిలో మత్స్యవంశంలో పెద్ద రాజ్యాన్ని స్థాపించినట్టుగా చరిత్రకాధారాలు చెప్తున్నాయి. ఆయన కాలంలో ఆయన కూడా బౌద్ధ మత వ్యాప్తి కోసం విశేషంగా కృషి చేసిన రాజు కాబట్టి ఆయన ఇక్కడ ఈ బుద్ధన్న కొండని బాగా అభివృద్ధి పరిచినట్టుగా మనకి అక్కడ ఉండేటువంటి శిల్పాలు కూడా మనకి సాక్ష్యాధారాలుగా చెప్తున్నాయి. అందువలన ఇది ఈ ప్రాంతంలో దక్షిణాదిలో చాలా విశిష్టమైనటువంటి ఈ బౌద్ధ సంఘారామం అని చెప్పవచ్చు. ఎందువల్లంటే దక్షిణాదిలో అనేక సంఘారామాలు ఉన్నాయి. అమరావతి, నాగార్జునకొండ, ఘంటసాల, తర్వాత ఇక్కడ శాలిహుండము, ఈ బొజ్జన్న కొండ, ఇవన్నీ కూడా పేరు మోసినటువంటి సంఘారామములు. అయితే కాలక్రమంలో ఈ బొజ్జన్న కొండ అలా అలా కనుమరుగవుతూ వచ్చింది. ఇప్పుడిప్పుడే స్వతంత్రానంతరము ప్రభుత్వం కొన్ని చర్యలు చేపట్టి ఈ బొజ్జన్న కొండ యొక్క శిల్పాలని, బౌద్ధ విశేషాల్ని, బౌద్ధ మత వ్యాప్తిని వెలుగులోకి ప్రభుత్వం తీసుకురావడానికి ఇప్పుడిప్పుడే ప్రయత్నం చేస్తుందని చెప్పి భావిస్తున్నాను. కొండని బొజ్జన్న కొండనే పిలుస్తారు. అసలు దీనికి బుద్ధన్న కొండ.
బుద్ధన్న పహాడ్ అని కూడా హిందీలో కూడా నేను చదివాను 52, 53 ప్రాంతంలో. ఇది బుద్ధన్న కొండ. అది బోధన్న కొండగా నామాంతరం చెంది బొజ్జన్న కొండగా మారింది. అయితే దీన్ని మనం దర్శించవలసినటువంటి ముఖ్యమైన బౌద్ధ యాత్రాస్థలం చెప్పవచ్చు. ఇప్పుడిప్పుడే అనేక మంది విదేశీయులు శ్రీలంక, జపాన్, చైనా అటువంటి ప్రాంతాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి దీన్ని సందర్శిస్తున్నారు బౌద్ధ సంఘారామంగా. అయితే దీన్ని మనం చూడాలంటే మూడు భాగాలుగా దీన్ని మనం విభజించుకోవాలి. అయితే మొట్టమొదటి మనం సందర్శించవలసింది లింగాల కొండ అండి. దాన్ని లింగాల కొండ అని చెప్పి ఇప్పుడు పిలుస్తున్నారు. ఎందుకంటే ఈశ్వరలింగాలను పోలినటువంటి స్తూపాలు రమారమి 1000 ఉంటాయి, 1000 దాకా ఉంటాయి. అంచేత దీన్ని లింగాల కొండ అన్నారు. అది స్తూపాల కొండ, అది సంఘారామం. అందుచేత ఈ పక్కనే 1-2 కిలోమీటర్ల దూరంలో శంకరం అనే గ్రామం కూడా ఉంది. సంఘారామం పేరుతోటే అది పూర్వం ఉండేది, అది కాలక్రమంలో శంకరం కింద మారింది. అయితే ఇక్కడ ప్రజల నానుడి, సామాన్య ప్రజలు చెప్పుకోవడం ఏంటంటే, పూర్వకాలంలో మయుడు ఇక్కడ ఈశ్వరలింగాలు నిర్మించాడు. ఆ నిర్మిస్తూ ఉండగా తెల్లవారిపోయింది, 999 నిర్మించాడు, తెల్లారిపోయిందని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. లేకపోతే 1000వ లింగం కూడా నిర్మాణం జరిగితే ఇది దక్షిణ కాశీగా పేరు మోసేది అని చెప్పి నా చిన్నతనంలో చెప్పుకునేవారు. అదేమీ కాదు, ఈశ్వరలింగాకారంలో ఉండేటువంటి బౌద్ధ స్తూపాలు ఇక్కడ విశేషంగా ఉన్నాయి, చెక్కబడ్డాయి. అందుచేత దీన్ని లింగాల కొండ అంటారు. అది సుదూరం నుంచి చూస్తే ఒక చేప ఆకారంలో కనిపిస్తుంది ఆ కొండ. తర్వాత అక్కడ ఒక 50 అడుగులు పైబడేటువంటి ఒక పెద్ద రాతి స్తూపం ఉంది. అది చేప కన్ను కింద కనిపిస్తుంది. తర్వాత దాన్ని ఆనుకుని ఒక 500 స్తూపాల దాకా చిన్న పెద్ద ఉన్నాయి. ఈ ఇన్ని స్తూపాలు కూడా ఒకే రాతిలో మలచబడ్డాయి. అదే గొప్ప విశేషం.
విశాఖపట్నం జిల్లాలోని వడ్డాది అనకాపల్లికి 12 మైళ్ల దూరాన వీరవల్లి తాలూకాలో ఉంది. ఇప్పటి వడ్డాది మత్స్యవంశపు రాజ్యానికి రాజధాని. క్రీస్తు శకం 1350 1425ల మధ్య వీరార్జున దేవుడు, ఆయన కుమారుడు ప్రతాపార్జున దేవుడును మత్స్యరాజ్యాన్ని పరిపాలించారు. వీరిలో వీరార్జున దేవుడు అనవేమారెడ్డికి సమకాలికులు. ఈ వంశంలో కొంత చరిత్ర ప్రాముఖ్యం గల రాజు మంకాదిత్యుడు. ఈ విషయాలన్నింటినీ కూడా మనం శ్రీ ప్రసాదరావు గారి నుంచి తెలుసుకుందాం.
వడ్డాది పరిపాలించినటువంటి మత్స్యవంశ రాజు అర్జునదేవ మహారాజు కాలంలో బాగా ఇది అభివృద్ధి చెందిందని చెప్పి మనకు తెలుస్తుంది. ఎందువల్లంటే ఆయన అనేక మంది రాజులను జయించి ఈ ప్రాంతంలో వడ్డాదిలో మత్స్యవంశంలో పెద్ద రాజ్యాన్ని స్థాపించినట్టుగా చరిత్రకాధారాలు చెప్తున్నాయి. ఇక్కడ మనకి ఆ స్తంభాల మీద బుద్ధుని యొక్క అష్టాంగ మార్గాన్ని సూచించే అష్టదళ పద్మాలు కనిపిస్తాయి, చక్రాలు కనిపిస్తాయి, దాంట్లో అష్టదళములు ఉంటాయి. అంటే బౌద్ధ మతంలో బుద్ధుడు చెప్పిన అష్టాంగ మార్గాన్ని అనుసరించు అని చెప్పి ఆ స్తంభాలు సందర్శకుడికి చెప్పుతున్నట్టుగా మనకి బోధపడుతూ ఉంటుంది. లోపుకు వెళ్ళిన వెంటనే అక్కడ మనకి ఒక బుద్ధుని విగ్రహం కనిపిస్తుంది. ఎలాగా అంటే ఎప్పుడూ కూడా చెమరుస్తున్నట్టుగా, నీరు కారుతున్నట్టుగా తడిగా కనిపిస్తుంది. మనం చేయేస్తే చేతికి తడంటుకుంటూ ఉంటుంది. అతి సున్నితంగా మంచి నునుపుగా చెక్కబడినటువంటి ఆ బుద్ధ విగ్రహం నిమీలిత నేత్రాలతో ఉంటుంది. దాని మీద చేయేస్తే మనకి చిన్న చెమరుక అంటే నీటి తడి తగులుతూ ఉంటుంది. అటు ఇటు కూడా వింజామరలు వీస్తూ కూడా ద్వారపాలకుల్లాగా ఉన్నారు. ఈ సందర్శకులు ఈ చెమ్మని ఆ విగ్రహాలకి రాసినట్టుగా కూడా మనకి గోచరిస్తుంది. అంత నునుపుగా తయారయ్యే. ఆ పక్క గోడ మీద ఒక స్త్రీ ఆయనకి హారతిస్తున్నట్టుగా బుద్ధుడికి మనకి కనిపిస్తుంది. దాన్ని బట్టి అప్పటికే ఆడవారికి కూడా బౌద్ధ మతంలో ప్రవేశం కలిగింది అని మనకి భావన గోచరిస్తుంది. అది దాని లోపుకు వెళ్తే ఒక 6 అడుగులు పైబడినటువంటి బుద్ధ విగ్రహం నిమీలిత నేత్రాలతో యోగ నిద్రలో ఉన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. యోగ నిద్రలోనే బుద్ధుడు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అక్కడ మనం చూడవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఏమిటంటే ఆ పక్కని ఈ పక్కని కూడా బౌద్ధ విగ్రహాలు మలచబడి ఉన్నాయి. తర్వాత అర్ధచంద్రాకారంలో ఆయన తాలూకు తేజస్సు మనకి బుద్ధ విగ్రహం వెనకాల మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే దాన్ని బట్టి అప్పటికే బుద్ధుడు దేవుడి కింద మహాయాన మత సిద్ధాంతాలు బాగా వ్యాప్తిలో ఉన్నట్టుగా మనకి బోధపడుతుంది.
బొజ్జన్నకొండ చాలా ప్రాచీనమైంది. దీనికి చాలా ప్రాముఖ్యం ఉంది. ఇది ఒక పిక్నిక్ ప్రదేశంగా కూడా ప్రజలు విచ్చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో అయితే చాలా చోట్ల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. కొంతమంది వారి వారి అవసరాలను బట్టి మొక్కులు కూడా మొక్కుకుంటారు. తర్వాత సంక్రాంతి సమయంలో కనుమ రోజున కూడా ఇక్కడ పెద్ద ఉత్సవం కూడా జరుగుతుంది. అప్పుడు తమ మొక్కులు తీర్చుకుంటారు. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ బౌద్ధ క్షేత్రానికి ఇతర దేశాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉంటారు. వారిలో శ్రీలంకకు చెందిన వారు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ విషయాలన్నింటినీ గురించి retired head master Shri B Hanumantharao గారు మనకు తెలియచేస్తారు.
ఇంచుమించు ప్రతి ఆదివారం జనాలు విపరీతంగా ఇదిగా వస్తుంటారు. ఇక్కడ వాళ్ళు కోరికలు కోరుకుని ఆ కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వారికి ఏదో ఆ నమ్మకం తీసుకోసం అక్కడికి వచ్చి నమస్కరించి పసుపు కుంకుమలు సమర్పించి వెళ్తూ ఉంటారు. అది పురాతన నుంచి ఉన్న ఆచారం ఇక్కడ. అంతేకాకుండా ఇది ప్రతి ఈ హిందువులు కూడా భేదం లేకుండా, మత భేదం లేకుండా ఆ బుద్ధుడు కూడా దశావతారాల్లో బుద్ధుడు కూడా ఒక అవతారమని అవతార పురుషుడిగా భావించి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పండగ ముందు ఇంచుమించు కనుమనాడు కొన్ని వేల మంది యాత్రికులు ఇక్కడికి వచ్చి ఇక్కడ సందర్శన చేసుకుని వెళ్తూ ఉంటారు. అయితే ఈ ఇంచుమించు గత కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఇది ఒక తీర్థ స్థలంగాను యాత్రా స్థలంగాను భావించి ప్రజలు ప్రతి ఆదివారం ఖాళీ లేకుండా తుంపాల నుంచి ఇంచుమించు రోడ్డు ఖాళీ లేకుండా కూడా వాహనాల మీద అయితేనేంటి, రిక్షాల మీద అయితేనేంటి, బస్సుల మీద అయితేనేంటి అనేక మంది సందర్శకులు వస్తూ ఉంటారు. సాయంకాలం 5:30 6 గంటల వరకు అక్కడ సరదాగా కాలక్షేపం చేసి వెళ్తూ ఉంటారు.
మనం నివసిస్తున్న ప్రాంతాల చరిత్ర తెలుసుకోవాలన్న ఆసక్తి ఉన్నవారికి ఒకనాడు మన ప్రాంతంలో ప్రజలు ఆదరించి అభిమానించిన వివిధ మతాల గురించి తగిన అవగాహన కలిగించుకోవాలనుకునే వారికి ఆ కోర్కెలను కొంతవరకు తీర్చగలిగేవి ఈ చారిత్రక ప్రదేశాలే. ఇటువంటి వాటిని దర్శించి ఒక్కసారి మనం గతంలోకి వెళితే ఆనాటి మన సాంస్కృతిక సామాజిక పరిస్థితులు అవగతం అవుతాయి.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
బొజ్జన్నకొండ రూపకం విన్నారు. రూపకల్పన శ్రీ కెకే మిశ్రా, నిర్వహణ శ్రీ ఆర్వి రమణమూర్తి, వ్యాఖ్యాతలు శ్రీ ఏ రామస్వామి, శ్రీమతి కె కుమారి.